మరి ఈ రోజున మరి టూర్ అండ్ ట్రావెల్స్ శిక్ష నేను పుట్టింది పెరిగింది కోనసీమ, కానీ వచ్చింది రాయలసీమ. నా జీవితంలో మొట్టమొదటిసారి రాయలసీమకు వచ్చానంటే అది ముప్పై ఐదు సంవత్సరాల క్రితం ఫస్ట్ అడుగు పెట్టింది ప్రొద్దుటూరులోనే. అప్పటిదాకా సినిమాలో చూడటం వినటమే తప్ప రాయలసీమ ఎలా ఉంటుందో నాకు తెలియదు. ఒక ఫ్రెండ్ పెళ్ళుంటే ప్రొద్దుటూరుకు వచ్చాను. వచ్చిన తర్వాత ఒక మూడు రోజులు ఇక్కడ ఉన్నాం. ఆ తర్వాత ఇక్కడ వాతావరణం, ఇక్కడ మనుషుల ప్రేమ. సో ఇక్కడ ఉదయాన్నే నా ఫ్రెండ్ చెప్పాడు, రాగి సంగటి దొరుకుతుంది, మంచి కర్రీ దొరుకుతుంది, నువ్వు తింటావంటే అప్పటిదాకా చెన్నైలో సాంబార్ తిని తిని అరే నాయన తీసుకెళ్ళరా నాయన ఇమ్మీడియట్గా పెట్టించు అని చెప్పడం జరిగింది. ఆ తర్వాత ఇక కంటిన్యూగా తర్వాత తెలిసింది నాకు చాలామంది మా నాన్నగారి ద్వారా అవ్వచ్చు, మా అమ్మగారి ద్వారా అవ్వచ్చు, చాలామంది చుట్టాలు కర్నూలులో, కడపలో, అలాగే రాయచోటిలో కూడా చాలామంది చుట్టాలు ఉన్నారని మా ఫాదర్ కానీ మా మదర్ కానీ చెప్పడం జరిగింది. కానీ ఈరోజు ఎందుకు అది ఈ టూర్ అండ్ ట్రావెల్స్ గురించి వచ్చాడు అని ఒక చిన్న మీ అందరికీ ఉండొచ్చు. కానీ తను నా ఇంటికి వచ్చాడు. వచ్చి ఒక మాట చెప్పాడు, అన్న చాలామంది పేదవాళ్ళు మోసపోతున్నారు, మేము చెప్తే అంత రీచ్ ఉండదు, కానీ వాళ్ళ కళ్ళల్లో వెళ్ళే వాళ్ళు కళ్ళల్లో ఆనందం చూడాలి తప్ప బాధ చూడకూడదు. మీలాంటి వాళ్ళు పెద్ద మనిషి ఉన్నవాళ్ళు, మీరు ఎన్నోసార్లు ఉమ్రా చేస్తున్నారు, మీలాంటి వాళ్ళు చెప్తే బాగుంటుంది అనగానే తప్పకుండా వస్తాను బ్రదర్ అని చెప్పడం జరిగింది. కానీ ఇప్పుడు నేను ఎక్కడి నుంచి వచ్చాను అంటే అరకు వ్యాలీ నుంచి వచ్చాను. ఎక్కడ అరకు వ్యాలీ, ఎక్కడ ప్రొద్దుటూరు. తెల్లవారుజామున మూడు గంటలకి డ్రైవర్ వచ్చి లేపి, ఎందుకంటే భయంకరమైన మిస్ట్ ఉంటుంది, ఫాగ్ ఉంటుంది, ఆ ఫాగ్లో నుంచి కిందకి రావాలి విశాఖపట్నం, అక్కడి నుంచి డైరెక్ట్గా ఎయిర్పోర్టు.
Visakhapatnam to Hyderabad, Hyderabad to Kadapa, Kadapa to Proddatur. ఈ రోజున ఈ విషయం చెప్పడానికి రావడం జరిగింది. ఎందుకంటే తనకి నేను మాట ఇచ్చా, ఎట్టి పరిస్థితుల్లో నేను వస్తున్నాను, don't worry. నాకు వేరే షూటింగ్ ఉన్నా కూడా ఏదైనా బ్యాలెన్స్ ఉంటే అది హైదరాబాద్లో చేసుకుంటాను. ఆల్రెడీ డైరెక్టర్ గారికి చెప్పున్నాను, నువ్వేం టెన్షన్ పడకు అబ్బాయి, నేను వస్తున్నాను. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే తొంభై తొమ్మిదిలో నేను తొంభై నాలుగులో యమలీల దొర హీరో అయ్యాను. తొంభై నాలుగులో జనవరిలో నాకు మ్యారేజ్ జరిగింది. ఫిబ్రవరిలో యమలీల ఓపెనింగ్ అయింది. ఏప్రిల్ ఇరవై ఎనిమిదో తారీఖున యమలీల సినిమా రిలీజ్ అయింది. దాదాపు ఇప్పటికి ముప్పై ఒక్క సంవత్సరాలు అయింది నేను హీరో అయ్యి. ఆ టైంలో లోపల నాకు ఏముండేదంటే నా తల్లిదండ్రుల్ని ఎట్టి పరిస్థితుల్లో ఒక్కసారి మక్కాకి పంపించాలని కోరిక ఉండేది నాకు. మా నాన్నగారు ప్రతిరోజున, మా నాన్నగారు టైలర్, దర్జీ ఆయన. మనిషిని చూస్తే జనరల్గా ఆదులు తీసుకుంటారు, మన షర్టు ఆది కానీ ప్యాంట్ ఆది కానీ. మనిషిని చూస్తే ప్యాంట్ షర్టు కుట్టే అంత గొప్ప టైలర్ మా ఫాదర్. ఆ తర్వాత ఆయన అనుకున్నాడంట, నన్ను కూడా చాలా పెద్ద టైలర్ చేయాలనుకున్నాను నేను. కానీ లోపల మనకి ఒకటి ఉంది బాడీలో. చిన్నప్పుడు మా నాన్నగారు డబ్బులు ఇస్తే ఎన్టీ రామారావు గారి సినిమాలు ఎక్కువ చూసేవాడిని, ఆయన అభిమాని. అట్లాగా నాలో కోరిక పుట్టింది. రాజుబాబు గారు, కమెడియన్ రాజుబాబు గారు నా ఇన్స్పిరేషన్. ఆయన్ని స్క్రీన్ మీద చూసి నేను కూడా ఏదో ఒక రోజు ఇలా కమెడియన్ అవ్వాలి అనుకొని నాలుగైదు సినిమాలు యాక్ట్ చేసిన తర్వాత మా నాన్నగారు నాతో పాటు చెన్నైకి వచ్చేవారు. ఆ తర్వాత అక్కడే వదిలి ఒకళ్ళు గప్పు చెప్పి వెళ్ళేవారు. ఆ తర్వాత సీతాకోచిలుక బెస్ట్ చైల్డ్ ఆర్టిస్ట్గా ఈ సీమకే చెందిన ఆయన అప్పుడు సీఎం కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారి చేతుల మీదుగా బెస్ట్ చైల్డ్ ఆర్టిస్ట్ అవార్డు పంతొమ్మిది వందల ఎనభైలో సీతాకోచిలుక అవార్డు తీసుకోవటం, ఆ తర్వాత చైల్డ్ ఆర్టిస్ట్గా ఒక వంద సినిమాలు చేయటం, ఆ తర్వాత ఒక చైల్డ్ ఆర్టిస్ట్కి ఒక గ్యాప్ వస్తుంది. ఆ గ్యాప్లో ఇక ఏదైనా ఇక జీవితం ఇక్కడే గడపాలి, మళ్ళీ ఇంటికి వెళ్ళకూడదని అలాగే పస్తులతోటి ఆరు సంవత్సరాలు ఒంటిపూటతో భోజనం చేసి అదే చెన్నైలో ఉన్నాను. భగవంతుడు నా మీద ఒక కన్ను వేసి వీడు చాలా కష్టపడ్డాడు, వీడు ఎలాగైనా సరే పైకి తీసుకురావాలని కమెడియన్గా హీరోగా దాదాపు పన్నెండు వందల అరవై సినిమాలు యాక్ట్ చేశానంటే అది నా తల్లిదండ్రుల ఆశీర్వాదం, నేను నమ్మే అలా అవ్వచ్చు. అలాగే ఆ తర్వాత నేను కూడా ఉమ్రా చేయాలని ఎంతో కోరిక ఉండేది. తెలుగు, తమిళ్, హిందీ, మలయాళం, కన్నడ, నేను ప్రతి సినిమా డబ్బింగ్ జరుగుతుంటుంది. ఆ డబ్బింగ్లో చాలా కంట్రీస్లో ఈ సినిమాలు రిలీజ్ అవుతుంటాయి. ఈ సినిమాలు ఎక్కడ రిలీజ్ అవుతుంటాయి అంటే మనకి ముఖ్యంగా పాకిస్తాన్లో రిలీజ్ అవుతుంది, బంగ్లాదేశ్లో రిలీజ్ అవుతుంది, ఢాకాలో రిలీజ్ అవుతుంది, ఆఫ్ఘనిస్తాన్లో రిలీజ్ అవుతుంది, సోమాలియాలో రిలీజ్ అవుతుంది, జకర్తాలో రిలీజ్ అవుతుంది, మలేషియాలో రిలీజ్ అవుతుంది. ఇట్లాంటి ఎన్నో కంట్రీస్లో, ఆఖరికి సౌత్ ఆఫ్రికాలో కూడా మన తెలుగు హీరోలు సినిమాలు ఆడుతున్నాయంటే నిజంగా తెలుగు గడ్డ తీసుకున్న అదృష్టం అది. ఈ రోజున అన్ని సినిమాలు నేను యాక్ట్ చేశానంటే అది నిజంగా నాకు ఆశీర్వాదం. అండ్ అలాగే ఈ రోజున ఎందుకు చెప్తున్నానంటే ఈ మాట, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో మా అమ్మని మా నాన్నగారిని
إله إلا هو الملك القدوس السلام المؤمن المهيمن العزيز الجبار المتكبر. سبحان الله عما يشركون.
అనుకుంటున్నారు అనగానే ఆ ట్రావెల్స్ వాళ్ళు ఇంత అవుతుంది అనగానే ఏమీ తగ్గించద్దు అని చెప్పి డబ్బులు ఇచ్చారు. ఆ తర్వాత మోసం జరిగింది. బొంబాయి దాకా వెళ్ళి నా తల్లిదండ్రులు వెనక్కి తిరిగి వచ్చేసారు. చాలా బాధపడ్డారు. ఎంత బాధ అంటే అరే మేము హజ్ చేయలేకపోయాము అని. మీరేం బాధపడకండి అని చెప్పి నేను వాళ్ళని ముంబై హాజీ అలీ దర్గా తీసుకెళ్ళా. ఆ తర్వాత ఢిల్లీలో ఉన్న నిజాముద్దీన్ దర్గాకి తీసుకెళ్ళి తీసుకొచ్చాను, ఎందుకంటే వాళ్ళు బాధపడకూడదు అని. ఆ తర్వాత జెన్యున్ ట్రావెల్స్ ఏది, ఎక్కడ ఉంది అని తెలుసుకొని పది మందిని అడిగి వెళ్ళి, అయ్యా లాస్ట్ ఇయర్ నాకు ఇలా జరిగింది, ఈసారి ఇలా జరగకూడదు అని చెప్పిన తర్వాత ఆ ట్రావెల్స్ అతను ఒక ఐడియా ఇచ్చాడు. ఒక పని చేయాలి భయ్, మా మీద నమ్మకం నీకు ఉందో లేదో నాకు తెలియదు, నువ్వు వెళ్ళి ఈ చుట్టుపక్కల ఎక్కడైనా ఈ పలానా ట్రావెల్స్ వాళ్ళు వాళ్ళు కనెక్ట్ అయినా అడిగిన తర్వాత నువ్వు నాకు అడ్వాన్స్ ఇయ్యి అని చెప్పడం జరిగింది. ఎందుకంటే ఈయన ఎక్కడి నుంచో వేరే దేశం నుంచి రాలా, వేరే రాష్ట్రం నుంచి రాలా, ఈ ఊర్లోనే పుట్టి పెరిగి ఇక్కడే ట్రావెల్స్ పెట్టి, అంటే మనందరికీ తెలుసు చాలామంది చదువుకొని ఉండరు, వాళ్ళు కష్టపడతారు, దాచుకుంటారు డబ్బులు. ఎందుకంటే జీవితంలో ఒక్కసారైనా మక్కాకి వెళ్ళాలి, హరాన్ని చూడాలి అని ప్రతి ముస్లింకి ఉంటుంది. సో అట్లాగా వాళ్ళు ఎంతో కష్టపడి డబ్బులు పోగు చేసుకున్న తర్వాత ఎవరో అనామకుడు తెలియని ఆ ట్రావెల్స్కి వెళ్ళిపోయి వాళ్ళ చేతిలో పెట్టి వాళ్ళు మోసం చేసిన తర్వాత వాళ్ళు బాధపడుతుంటే, ఈ మధ్యకాలం నేను కూడా చాలా న్యూస్ల్లో చూశాను, చాలా బాధపడుతుంటా. ఎందుకంటే చాలా స్కామ్లు జరుగుతుంటాయి, కానీ ఇంత నమ్మించి మోసం చేయడం ఇది కరెక్ట్ కాదు. ఆ అట్లాంటి పవిత్రమైన ప్లేస్లో తీసుకెళ్తామని నమ్మించి మోసం చేయడం అనేది ఇది కరెక్ట్ కాదు. దీనికి ఇంకా అంతు లేదా, దీనికి ఇంకా స్టాప్ లేదా అనుకున్నాను. సో తను వచ్చి నాకు చెప్పాడు, అన్న నేనైతే జెన్యూను, చాలామంది నలభై వేలు అనగానే అయ్యో చాలా తక్కువ వస్తుందని చెప్పేసి వెళ్ళిపోతున్నారు, కానీ మోసపోతున్నారు. కానీ అలా కాదు, నేను పెట్టే ప్రైజ్ ఇది, నేను పంపించే విధానం ఇది అని తను నాకు చెప్పడం జరిగింది. అలాగే తప్పకుండా నేను వస్తాను బ్రదర్. అలాగే కొంతమంది ఊళ్ళో ఉన్న పెద్దోళ్ళు కూడా తీసుకొచ్చి వాళ్ళ ద్వారా కూడా చెప్పిస్తున్నాయి. ఎందుకంటే ఇట్లాంటి వ్యక్తిని మనం నమ్మి మన ఊరోడు మనం ఎంకరేజ్ చేయాలి. ఎందుకంటే ఎక్కడో ఏసీలో కూర్చోబెట్టి నలభై అనగానే, నలభై ఐదు కానీ యాభై అనగానే అహో మనం తీసుకెళ్ళిపోతారు, మొత్తం తిప్పేస్తారు. ఎగ్జాంపుల్ చెప్పాలంటే వెళ్ళి రావడానికి టికెట్ ముప్పై వేలు అవుతుంది, కానీ అన్ని రోజులు మిగతా పదివేలు నలభై వేలు అంటే అది ఏంటంటే, ఎందుకంటే చాలామంది చదువుకుని ఉండరు కాబట్టి నేను చెప్పేది ఏంటంటే వాళ్ళకి అంటే నేను ఒక సలహా ఇస్తాను, అయ్యా ఇలా పలానా వాళ్ళు ఇంత అడుగుతున్నారు వెళ్ళొచ్చా అని పక్కన ఎవరన్నా ఉంటే చదువుకున్న వాళ్ళు వాళ్ళని అడగండి, వాళ్ళు ఒక ఐడియా ఇస్తారు. దాన్ని బట్టి అప్పుడు మీరు నమ్మకం ఉంటే ఆ ట్రావెల్స్ తోటి మనం జర్నీ చేయాలి. ఎందుకంటే ప్రతి హిందూకు ఉంటుంది కాశీ వెళ్ళాలని, ప్రతి క్రిస్టియన్కి ఉంటుంది జెరూసలేం వెళ్ళాలని, ప్రతి ముస్లింకి ఉంటుంది మక్కాకి వెళ్ళాలని. అది హిందూ అయినా ముస్లిం అయినా క్రిస్టియన్ అయినా ఆ పవిత్ర ప్లేస్కి ఎప్పుడు కూడా అంటే కర్మ అనేది ఇక్కడే, ఎవరు పైకి వెళ్ళి చూసి రాలా. సో ఇక్కడ ఎవరైతే మోసం చేశారో, ఎవరైతే మోసం చేసి తిరుగుతున్నారో వాళ్ళకి భగవంతుడు శిక్షిస్తాడు. కానీ నేను ఎప్పుడు ఒకటే నమ్ముతాను, మనల్ని ఏమన్నా కొడితే ఇవాళ ఒకరోజే బాధపడతాం, వాడే కానీ కొడితే జీవితాంతం బాధపడతాం.
అదైతే నేను నమ్ముతాను. సో అందుకోసం ఈ రోజున నా భార్యమణి తను ఐదు సార్లు ఉమ్రా చేసింది, నా బిడ్డలు మూడు సార్లు ఉమ్రా చేశారు, నేను మూడు సార్లు ఉమ్రా చేశాను. మధ్యలో ఒక రెండు సంవత్సరాలు కోవిడ్ వచ్చింది కాబట్టి మీ అందరికీ తెలుసు, ప్రపంచవ్యాప్తంగానే స్తంభించిపోయింది, ఎవరు ఎక్కడికి వెళ్ళడానికి లేదు, ప్రతి వాళ్ళు ఇళ్లలోనే ఉన్నారు. అండ్ అలాగే కానీ ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రపంచంలో గుర్తుపడుతున్నారంటే అది మీ ఆశీర్వాదం, మీ యొక్క ఆదరణ. మీరు ఇంతటి వాడిని నేను చైల్డ్ ఆర్టిస్ట్గా మొదలుపెట్టి ఈ సంవత్సరానికి కరెక్ట్గా నలభై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్నా. ఒక యాక్టర్గా ఎక్కడికి వెళ్ళినా కూడా గుర్తుపడుతున్నారు, అది నా అదృష్టం. అలాగే మరి ఇందాక మా పెద్ద ఆయన ఒక ఆయన ఇక్కడికి వచ్చిన్నారు, దావుద్ వాళ్ళ ఫాదరు, తను కూడా మంచి నటుడు, తను కూడా కష్టపడుతున్నాడు ప్రొద్దుటూరు నుంచి. అండ్ అలాగే తను అన్న మీరు మా ఊరికి వెళ్తున్నారంట, ఇలా మా నాన్నగారు వస్తారు కలుస్తారంటే తప్పకుండా, ఎందుకంటే ఏదైనా చెప్పుకోవాలన్నా కూడా నా తల్లిదండ్రులు లేరు. సో వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళకి నేనైతే సేవ చేసుకున్నా. దేవుడు ఎలా ఉంటాడో ఎవరికి తెలియదు, కానీ దేవుడు రూపంలో ఉండేదే తల్లిదండ్రులు. సో వాళ్ళు బతుకున్నంతకాలం మనం చేయాల్సి, మనం సంపాదించిన డబ్బు వాళ్ళకి ఇచ్చినా కూడా వాళ్ళు ఏమీ చేసుకోలేరు. వాళ్ళకి మనం పంచాల్సింది ఒక ప్రేమ. సో డెఫినెట్గా ఆ ప్రేమ మీ అందరూ పంచుతారని నేను ఆశిస్తున్నాను. అలాగే మన మా షాని కూడా ఇక్కడ ఏదైతే తను కమిట్ అయ్యాడో, సో తను సిన్సియర్ అండ్ చాలా డెఫినెట్గా చెప్తున్నాను, ఫ్యూచర్లో నేను ఎప్పుడైనా ఎక్కడైనా వెళ్ళాలంటే నీ ట్రావెల్స్ ద్వారా వెళ్తాను. ఇది పెద్ద దూరం ఏమీ కాదు, నేను ఎక్కడో మేబీ హైదరాబాద్లో ఉంటా. సో ఇట్లాంటి వాళ్ళకి మాలాంటి వాళ్ళు ఒకసారి ఎస్ మీ ట్రావెల్స్ ద్వారా వెళ్తాము అని చెప్తే మిగతా వాళ్ళకి నమ్మకం ఉంటుంది. సో అందుకోసం నేను తప్పకుండా నెక్స్ట్ ఎక్కడికి వెళ్ళినా కూడా మీ ట్రావెల్స్ ద్వారానే వెళ్తాను. So all the best. So ఇక్కడికి వచ్చిన పాత్రిక మిత్రులకి, మీడియా సోదరులకి, అలాగే పోలీస్ డిపార్ట్మెంట్కి ఎవరైతే హెల్ప్ చేశారో వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. సో ఎందుకంటే ఆల్మోస్ట్ ఇప్పుడు ఇఫ్తార్ టైం కూడా అవుతుంది, చాలామంది ముస్లిం సోదరులు असर का नमाज भी है, तो बहुत शुक्रिया आप सबको और thank you, thank you so much.